ఒరేయ్, మీసం మీద ఏం నిలబెడతావు?
నిమ్మకాయలండి.
నిమ్మకాయలు. ఎన్ని నిలబెడతావు?
రెండండి.
దేని మీద?
మీసాల మీదండి.
ఒరేయ్, నా మీసాలు చూసావా? ఎలా ఉన్నాయి? చిన్నవిగా ఉన్నాయా, పెద్దవిగా ఉన్నాయా?
పెద్దగా ఉన్నాయండి.
పశువా? చంపి చుట్టుకెళ్ళ చేస్తాను. నేనేమైనా మూర్ఖుడు అనుకున్నా? వాడి మీసాలు పెద్దవిగా ఉన్నాయా, నా మీసాలు పెద్దవిగా ఉన్నాయా?
మీ మూతికి మీ మీసం పెద్దదిగా ఉందయ్యా, అతని మూతికి అతని మీసం పెద్దదిగా ఉందయ్యా.
అది కాదురా, నా మీసం కంటే వాడి మీసం పెద్దదిగా ఉందా, వాడి మీసం కంటే నా మీసం పెద్దదిగా ఉందా? చెప్పురా.
అతని మీసమే పెద్దగా ఉందయ్యా.
ఎరా మీసాల త్యాగయ్యా, నాకంటే పెద్ద మీసాలు పెంచుకుని ఈ ఊళ్ళో తిరగడానికి నీకు ఎన్ని వేల గుండెలరా?
నేను పెంచలేదండి, అదే పెరిగిందయ్యా.
అదే పెరిగిందా? ఆ పెరిగిందాన్ని గురిగిస్తా. రే వీరయ్య, రే మీసాల త్యాగయ్య, వెళ్ళరా.
వస్తున్నాయా?
ఆ మీసాల్ని ఒక పక్కన గురిగి
అలాగయ్యా.
దసువ చంపి చెట్టుకెళ్ళదీస్తాను. ఎలా?
ఏమి సరబోతు రా కూర్చో. సరే కూర్చో. వంగు. కొరికేమంటారయ్యా? రేయ్ కట్టిరా. ఏ పక్కయ్యా?
నీ ఇష్టం వచ్చిన పక్కన గురిగి.
అలాగయ్యా. అరవకు.